Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగనిధి కథలు వింటూ మీరు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. ఈరోజు కూడా మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, అందరం కలిసి ఆ కథ ఏమిటో విందాం. దేవాలయంలో గడపవలసిన విధానం. దేవాలయానికి వెళ్తే మనం ఏ రకంగా గడపాలి, ఏ రకంగా గడుపుతున్నాము, అసలు శేఖర్ రాజు గారు ఈ కథ ద్వారా మనకి ఏమి చెబుతున్నారో అందరం కలిసి విని తెలుసుకుందాం. ఒక పదకొండు సంవత్సరాల కుమార్తె తన తండ్రితో కలిసి దేవాలయానికి వెళ్ళింది. భగవంతునికి నమస్కరించి వచ్చి ఒక ప్రక్కన కూర్చున్న సమయంలో తన తండ్రితో ఆమె, నేను ఇకపై ఆలయానికి రాను అని అంది. ఎందుకో నేను తెలుసుకోవచ్చా అని తండ్రి అడిగాడు. అప్పుడు ఆమె, భగవంతునికి సేవ చేయడం మరియు భజనలో సమయం గడపడం కోసం మనం ఇక్కడికి వస్తున్నాము. కానీ నాకు ఇక్కడ అందరూ కపట భక్తులే గోచరిస్తున్నారు. దేవాలయానికి వచ్చిన తర్వాత కూడా వారు తమ మొబైల్ ఫోన్తోనే గడుపుతున్నారు. వారి మనస్సు, దృష్టి మొత్తం సెల్ ఫోన్ మీదనే నిమగ్నమై ఉంటున్నాయి. చెడు మాటలు వినిపిస్తున్నాయి. వీరు కేవలం కపట భక్తులు మాత్రమే. వీరందరినీ చూసి నేను కూడా అలానే అవుతానేమో అని భయం కలుగుతున్నది. అందుకే నేను ఇకపై ఆలయానికి రాదలుచుకోవడం లేదు అని చెప్పింది. తండ్రి నిశ్శబ్దంగా విని ఆ తర్వాత ఆమెతో, సరే, నీ తుది నిర్ణయం తీసుకునే ముందుగా నా కోసం చిన్న పని చేయగలవా అని అన్నాడు. ఆమె, చెప్పండి నాన్నగారు, చేస్తాను, ఏమిటది అని అన్నది. అప్పుడు తండ్రి ఒక గాజు గ్లాసు నిండా నీరు తీసుకుని ఆలయం చుట్టూ రెండుసార్లు నడిచి రావాలి. ముఖ్యంగా వీళ్ళందరి మధ్యలో నడిచి వచ్చినా కూడా నీళ్లు ఏమాత్రం క్రింద పడకుండా రాగలవా అని అడుగుతాడు. కుమార్తె, నేను తప్పకుండా చేయగలను అని చెప్పింది. ఆమె తండ్రి చెప్పినట్లు చేసి తిరిగి వచ్చి తన తండ్రితో, మీరు చెప్పినట్లే చేశాను, చూడండి నాన్న, గ్లాసు నిండుగా నీరు ఉంది, ఒక్క చుక్క నీరు కూడా క్రింద పడలేదు అని చెప్పింది. అప్పుడు తండ్రి తన కూతురుని అభినందించి ఆమెను మూడు ప్రశ్నలు అడిగాడు. మొదటిది, ఈసారి వెళ్ళినప్పుడు వారిలో ఎవరినైనా ఫోన్తో ఉండగా చూశావా?
రెండవది, ఎవరైనా చెడు మాటలు ఇతర గాసిప్స్ చెప్పుకుంటూ కాలక్షేపం చేయడం చూశావా? మూడు, ఎవరైనా యథార్థత లేకుండా కపటంగా జీవించడం చూశావా? ఆమె తన తండ్రితో, నేను ఏమీ చూడలేదు, నేను నా దృష్టి గ్లాసు మరియు దానిలోని నీటిపైనే నిలిపాను. నీళ్లు ఒక చుక్క కూడా పోలేదు, మిగతా వారిని నేను గమనించలేదు అని చెప్పింది. అప్పుడు తండ్రి తన కుమార్తెతో, నీవు దేవాలయానికి వెళ్ళినప్పుడు చేయవలసినది ఇదే. నీవు కేవలం భగవంతునిపై దృష్టి నిలిపి ఆయన గురించి ఆలోచిస్తూ ఆయనతో మమేకం అవడానికి ప్రయత్నించాలి. అలా కనుక నీవు చేయగలిగితే వీరెవరూ నీ దృష్టికి రారు. పైగా నీ వంటి వారిని చూసి వారు కూడా క్రమంగా మారవచ్చు. అచంచలమైన భక్తి, నిరంతర ఏకాగ్రత, సాధన మాత్రమే మనల్ని భగవంతునికి చేరువ చేస్తాయి, జీవితంలో ఉన్నత పదంలో నడిపిస్తాయి అని చెప్పారు. దేవాలయంలో గడపవలసిన విధానం గురించి తెలిపినందుకు తండ్రికి ఆమె ధన్యవాదాలు తెలియజేసింది. అలాగే మా శ్రోతలందరికీ కూడా దేవాలయంలో ఏ రకంగా ఉండాలో చక్కటి కథ ద్వారా తెలియజేసినందుకు శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ సత్సంగ నిధిలో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకొస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.